TELANGANA రాష్ట్రంలో ఇప్పుడు ధరణి అని ధరణి చుట్టూ చర్చ జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు ఈరోజే ధరణి దీని లోపాలేంటి, దీన్ని సర్దిద్దాలంటే ఏంటి, రైతులకి భూమి ఉన్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలంటే ఏం చేయాలో సూచనలు సలహాలు అధికారుల దగ్గర తీసుకుంటున్నట్టుగా పత్రికల్లో వచ్చింది. అయితే కేసీఆర్ గవర్నమెంట్ 2017 సెప్టెంబర్లో మొదలుపెట్టిన భూ సమగ్ర సర్వే, తర్వాత భూ ప్రక్షాళన, ఆ తర్వాత LRUP అంటే ల్యాండ్ రికార్డ్ అప్డేటెడ్ ప్రోగ్రామ్, తర్వాత ధరణి, ఇవన్నీ కూడా ఇవన్నీ అమలు చేస్తే రాష్ట్రంలో భూ సమస్యలు పరిష్కారం అవుతాయి, వివాదాలు లేకుండా, కోర్టు వివాదాలు లేకుండా ఉంటాయని చెప్పారు. కానీ ఇది మొదలు కాకముందు సమస్యల కంటే ఇది మొదలైన తర్వాత సమస్యలు ఎక్కువైనాయి. అదే కాకుండా ఇంకా పూర్వంకి వెళ్తే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ 7వ నిజాం నవాబ్ ఉన్నప్పుడు 1935 నుంచి 39 వరకు రాష్ట్రంలో మొత్తం అప్పుడు మాన్యువల్గానే రాష్ట్రం మొత్తం సర్వే చేశారు. చేసి అప్పుడు చేసిన కొలతల నెంబర్లే ఇప్పుడు సర్వే నెంబర్లు అయినాయి మనం అంటున్నాం. అప్పట్లో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక గుడ్డ మీద పటం వేసి దాన్ని రికార్డ్ చేశారు. అదే ఈరోజు మనం దాని ఆధారంగానే చూస్తున్నాం. అయినప్పటికీ బై నెంబర్లు వేసి వందల వేల లక్షల ఎకరాలు కబ్జాలు వివాదాలు నడిచాయి. వీటి పరిష్కారం కోసం నాకు తెలిసి ఇప్పుడు KHAMMAM MLA గా గెలిచి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు అప్పుడు కేసీఆర్ తోటి మాట్లాడి రాష్ట్రంలో 3 సమస్యలు పరిష్కరించాలి. ఒకటి విద్యుత్ సమస్య, రెండోది నీటిపారుదల, మూడోది భూముల సమస్యలు, నాలుగోది నిరుద్యోగం. వీటి మీద ఎంతవరకు మనం చేయగలిగితే అంతవరకు ప్రతిపక్షాలను కూడా పరిగణలో తీసుకొని ఏది మంచిదైతే అది చేద్దామని చెప్పంటే సరే అని ఈ భూ సమస్యలోకి దిగిన తర్వాత దాంట్లో భూ సమస్య కోసం దాంట్లో ఏలు పెడితే నెయ్యి, వెన్న, తేనె వస్తున్నాయని రెవెన్యూ అధికారులకి, ప్రభుత్వ ప్రజాప్రతినిధులకి, అధికార పార్టీ మంత్రులకి అర్థమైంది. అయిన తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారి సూచన పక్క పెట్టేసి లక్షలు, కోట్లు, వందల కోట్లు అవినీతి మొదలైంది. ప్రతి మండలంలో 5 కోట్ల నుంచి 50 కోట్లు, 100 కోట్లు రెవెన్యూల్లో వసూలు చేశారు. అవి అధికార పార్టీ వాళ్ళకు పోయినాయి. అది తిమ్మిని బమ్మిని చేసి గుట్టలు, రాళ్ళు, వాగులు, వంకలు, క్వారీలు అన్నీ కూడా భవనాలు ఉన్నాయి కూడా భూముల కింద మార్చి రైతు బంధు వందల ఎకరాలకి రైతు బంధు తీసుకున్నారు. దీనివల్ల అంతర్గతంగా మేలు జరిగింది ఏంటంటే TELANGANA సాయుధ పోరాటం ఎప్పుడు కానీ, రెండోది నక్సలైట్ ఉద్యమం ఎప్పుడు కానీ, మొత్తం ఎవరైతే గ్రామాల్లో ఉన్న పెద్ద పెద్ద భూస్వాములు పట్టణాలు పట్టారో ఆ పట్టణాలు పట్టిన వాళ్ళ పేరుతోటి పానీల్లో ఉంటే తీసుకొచ్చి వాళ్ళ పేరుతోటి అగ్రిమెంట్లు చేయించుకొని వాళ్ళు సంతకం పెడితేనే మేము పాస్ పుస్తకం చేస్తామని చెప్పి అట్లా వందల వేల కోట్లు కాజేయటం ఒకటైతే, రెండోది వాళ్ళ పట్టాదారు కాలం నుంచి తప్ప మిగతా కాలం అంతా తీసేసి అనుభవంలో ఎన్నాళ్ళ నుంచి ఉన్నా కూడా వాళ్ళని లెక్క చేయకుండా మొత్తం పెద్ద పెద్ద భూస్వాముల పేరుతోటి రాయించుకున్నారు. దీనికి మళ్ళీ ఆర్టీఐ కింద మాలాంటి వాళ్ళు పెడతారని, ఎవరైనా కొరివి పెడతారని చెప్పి రైతు బంధు వాళ్ళకి కొన్ని సంవత్సరాలు ఇస్తే ప్రభుత్వమే దాన్ని క్రమబద్ధీకరణ చేసి మాకు గుర్తించి డబ్బులు ఇచ్చింది కాబట్టి దాని మీద వివాదాలు లేవు అని చెప్పడానికి ఒక పకడ్బందీ ప్లాన్ ప్రకారం చేశారు. అదే కాకుండా అసలు మొట్టమొదట అసెంబ్లీలో 2018 జనవరిలో అనుకుంటాను ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పింది ఏంటంటే 70 ఫీచర్లతోటి 100 సంవత్సరాలు కాల పరిమితి ఉండే విధంగా పాస్ పుస్తకాలు ఇస్తాం, కాలబెట్టిన కాలం, నీళ్ళలేసిన తడవు, ఇవి పాస్ పుస్తకంలో ఆ దేశం, రాష్ట్రం, జిల్లా, మండలం, గ్రామం ఫోటోలు ఉంటాయి. దాంట్లో ఆ రైతుకు సంబంధించిన global position system GPS reading ఉంటుంది. కొలతరాళ్లు పోయినా కూడా గెట్టు తగాదాలు లేకుండా దాంట్లో మ్యాపు, పక్క వాళ్ళ మ్యాపు, ఇతరుల మ్యాపు గుర్తించి దాంట్లో పక్కనున్న సర్వే నెంబర్లు దాని విస్తీర్ణం కూడా వేసి బై నెంబర్లు లేకుండా మొత్తం ఆ రెవెన్యూ గ్రామంలో ఏ ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉన్నా కూడా ఒకటే నెంబర్ ఇచ్చి మ్యాపులు వేరు వేరుగా ఇచ్చి దాంట్లో పాస్ పుస్తకంలో ఇస్తాము అన్నారు. అదే కాకుండా తర్వాత తీసుకొచ్చిన రెవెన్యూ చట్టం 2020 అది ఇప్పటి వరకు అసమగ్రంగా ఉంది. రెండోది ప్రైవేట్ సంస్థకి డబ్బులు వసూలు చేయడానికి ఉన్నట్టుగా ఉన్నది. దీన్ని ఏమన్నా తప్పులు ఒప్పులు జరిగితే దీంట్లో కేసీఆర్ గారి ప్రభుత్వం, కేటీఆర్, హరీష్ రావు చెప్పినట్టుగా అక్కడ దాన్ని సరి చేయడానికి VRO, MRO, RI, RDO, collector, చివరికి సిసిఎల్ఏ చేతులు కూడా లేకుండా ఎవరైతే అక్రమంగా చేయించుకున్నారో వాళ్ళు తంబేస్తే తప్ప అది పరిష్కారం కాని క్రిటికల్ పరిస్థితికి నెట్టబడ్డది. కాబట్టి దీని మీద ఒక ప్రైవేట్ సంస్థకి మేలు చేయడంతో పాటు రోజుకు కొన్ని కోట్ల రూపాయల ఆదాయం వచ్చేలా చేసి దాంట్లో వాటాలు తీసుకోవడానికి ఒక పకడ్బందీగా చేశారు. కాబట్టి ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ స్వయంగా రెవెన్యూ పాస్ పుస్తకాలు కొత్త ఇచ్చేటప్పుడు అసెంబ్లీలో ఏ అయితే మాట్లాడాడో, ఏ అయితే ఎన్ని అంశాలైతే ఉంటే పకడ్బందీగా 100 సంవత్సరాల వరకు సమస్య ఇబ్బందులు రావో అది నూతనంగా GPS survey చేసి వివాదాలు ఉన్న వాటిని కూడా ఆ గ్రామాల్లోనే అప్పట్లోనే 10 రోజులు గ్రామంలోనే ఉండాలన్నారు, ఉన్నారు. కానీ ఏమీ చేయలేదు. 1 of 70 ఏరియాలో కూడా ఎప్పుడో తాతల నాటు కొనుక్కున్నాయి కూడా రికార్డులు ఎక్కించపోయినందువల్ల ఇప్పటి వరకు అవి ఎక్కక చాలా మంది ఇబ్బందులు పెడితే వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు వసూలు చేశారు. అదే కాదు, 1 of 70 చట్టం కంటే ముందే అక్కడికి వచ్చి నివాస ప్రాంతం అక్కడే ఉండి కొనుక్కున్న వాళ్ళకి రెవెన్యూ రికార్డులు ఎక్కినప్పటికీ వాళ్ళ భూమి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ప్రజెంట్ చేయాల్సిందంటే ఇప్పటి వరకు ఏ 1 of 70 కానీ బయట కానీ ఎక్కడ కానీ పొజిషన్లో ఎవరున్నారో వాళ్ళకి వెంటనే సంబంధిత పట్టాదారులతో ఏదైనా సమస్య ఉంటే అక్కడికక్కడే పరిష్కరించి మండల తహసీల్దార్కి మేజిస్ట్రేట్ పవర్స్ పవర్ఫుల్గా అక్కడే ఇచ్చి అక్కడ నుంచి డైరెక్ట్ COLLCTAR అప్పీలు లేదంటే సీసీఎల్కి అప్పీల్ చేసేసి కోర్టుల వివాదాలు లేకుండా కనీసం మినిమం 3 నెలల్లో పరిష్కారం అయ్యేటట్టుగా వేగంగా చేసి పరిష్కారాలు గ్రామాల్లోనే పెద్దల సమక్షంలో కూడా టకటక చేయించి చేస్తే చరిత్రలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూ సమస్య పరిష్కరించింది, భూమాత పెడతామని చెప్తున్నారు, అది పరిష్కారం అయిందని మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. ప్రజలందరికీ కూడా చాలా సమస్యలు, వందల వేల సమస్యలు వివిధ కోర్టులలో ఉన్నాయి, అవన్నీ కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలా చేయాలని మేము సూచిస్తున్నాం, అది సమగ్రంగా చేస్తారని కూడా ఆశిస్తున్నాం. అదేవిధంగా రైతు బీమా, పంటల బీమా కూడా కేసీఆర్ ప్రభుత్వం పకడ్బందీగా చేస్తున్నట్టుంది. ఏది ఏం చేసినా కూడా అఖిల పక్షాన్ని ప్రతిపక్షాన్ని పరిగణలో తీసుకొని ఏది సమగ్రం అయితే అది మేధావులను కూడా చర్చించి ఆలోచన తీసుకొని చేస్తారని, ముఖ్యంగా KHAMMAM జిల్లాకు సంబంధించి డిప్యూటీ CM, రెవెన్యూ మినిస్టర్, వ్యవసాయ minister, marketing chairman, marketing minister, ఆర్థిక మినిస్టర్ కూడా అన్ని శాఖలు కీలకమైన శాఖలు వచ్చినాయి కాబట్టి ఇది ఆశ నెరవేరుద్దని ఆశిద్దాం. నా పేరు KOINNI VENKANNA, నా ఫోన్ నెంబర్ 8985847634. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరకు కూడా పోయేటట్టు చూస్తే మనం కూడా ఒక సూచన ప్రజల తరపున చేసినట్టు అవుతుంది. కాబట్టి దీన్ని ఎక్కువ గ్రూపుల్లో పెట్టి సెండ్ చేస్తే ప్రభుత్వం కూడా చూసే అవకాశం ఉంది. అలా చేయాలని కోరుతున్నాను. నమస్తే.